Subscribe to my channel. And also press this bell icon.
రాండి, ఇలా ఉన్న కూర్చోండి ఎవరో ఒకరు.
రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి ప్రతి రాజకీయ నాయకుణ్ణి మందలించేది, దండించేది, శిక్షించేది ప్రజలు. ఏ అధికారులైతే రాజ్యాంగానికి విరుద్ధంగా బార్ల తలుపులు తెరిచి నీలాంటి వ్యక్తులకు స్వాగతం పలుకుతారో, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారో, ఇట్లాంటి అధికారులను దండించడానికి, మందలించడానికి, శిక్షించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది ఇరవై తొమ్మిదిలో. నిన్ను ప్రజలు మందలిస్తారు. ఈ మున్సిపల్ కమిషనర్ లాంటి వ్యక్తులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా శిక్షిస్తుంది. ఇప్పుడు మాట ఇస్తానా నేను మీకు, ఈ మున్సిపల్ కమిషనర్ను జైలుకు పంపకపోతే, ఇప్పుడు మాట ఇస్తానా మళ్ళా, ఈ మున్సిపల్ కమిషనర్ను జైలుకు పంపకపోతే మూడోసారి చెప్తానా, మాట ఇస్తానా మీకు, ఇరవై తొమ్మిదిలో ఈ మున్సిపల్ కమిషనర్ను జైలుకు పంపకపోతే రాజకీయ జీవితం నుంచి పూర్తిగా నిష్క్రమిస్తా, జైలుకు పోతాడు ఇతను. నిన్న లేమన్నా చెప్తే మళ్ళా నువ్వు వరదరాజులరెడ్డి కొడుకు పిలిచే ఎమ్మెల్యే కార్యాలయానికి పోతావా నువ్వు? ఎమ్మెల్యే కార్యాలయానికి నువ్వు పోవచ్చు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి పోయే అధికారం నీకుంది. కానీ ఎమ్మెల్యే గారు లేకుండా ఒక మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఇంజనీర్తో కలిసి సమీక్షనా? నీకు అహంకారం పెరిగిపోయింది. తప్పనిసరిగా నిన్ను ఇరవై తొమ్మిదిలో జైలుకు పంపుతా. ఈరోజు మళ్ళీ చెప్తానా కదా, ఎవరైనా సరే అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తే police, revenue, doctor, commissioner, M R O, M D O, ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుడైనా సరే మీరు రాజ్యాంగానికి, అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈ కొండారెడ్డి లాంటి రాజ్యాంగేతర శక్తులకు మీరు అనుకూలంగా బార్లా తలుపులు తెరిచి గులాములై బానిసలై పనిచేస్తే మిమ్మల్ని జైలుకు పంపి తీరుతా, పంపి తీరుతా, పంపి తీరుతా.